హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఊరు నుంచి మా అమ్మ మొక్కలు ఇంకా ఎరువు మట్టి అన్నీ పంపించమంటే మొత్తం పంపించేసేసింది. ఇంకా ఇలాగా ఇంటి దగ్గర మట్టి దొలితే గుండ్రాళ్ళు ఉన్నాయని చెప్పింది, వాటిని కూడా పంపించేసే అని చెప్పాను. ఇక ఇవన్నీ ఇప్పుడే తీసుకొచ్చారు వీళ్ళు ఊరు నుంచి వస్తా. ఒకసారి చెక్ చేస్తున్నాను ఏమేమి ఉన్నాయని చెప్పి. పాట్ కూడా ఒకటి ఖాళీగా ఉందని చెప్పి దాన్ని కూడా పంపించింది. ఇక మొక్కలు అయితే ఇలాగా moss roses అంటారు కదా, వీటిని పంపించమని చెప్పాను. ఇవేంటంటే ఇంట్లో వేసుకునేదానికి ఇవైతే బాగుంటాయి, మనం పెద్ద పెద్ద వేసుకోవడానికి కుదరదు కదా. ఇవైతే చిన్న చిన్న అయితే చూడడానికి బాగుంటాయి, ఫ్లవర్స్ కూడా రోజు పూస్తాయి. ఇంకా ఫిష్ ట్యాంక్లోకి మార్బుల్స్ స్టోన్స్ కూడా పంపించింది, ఎరువు కూడా పంపించమని చెప్పాను. ఓకే, ఇవన్నీ వచ్చాక ఇంకా పాట్స్ రెడీ చేసుకోవాలి కదా. ఇవైతే మా పిల్లలు ఎప్పుడో చిన్నప్పుడు హుండీలు అనమాట. హుండీలు పగలు కొడితే ఎటు కాకుండా పగిలాయి, అయినా సరే పడేయకుండా పెయింట్ వేసేసి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే వేసున్నాను. ఈరోజు వీటిని ఆర్టిఫిషియల్ తీసేసి ఒరిజినల్ వేస్తున్నాను. ఈ మాస్ రోజెస్కి ఈ పాట్స్ సరిపోతాయి, పెద్దవి అవసరం లేదు. ఎరువు కూడా తెచ్చారు కాబట్టి ఇంట్లో మట్టితో పాటు ఆ ఎరువును కూడా కొంచెం వేసేస్తే మనకి ఈ మొక్కకి సారం అయితే ఎక్కువ సరిపోతుంది. మనకి మట్టి ఎక్కువ అవసరం లేదు మొక్కలకి, ఉన్న తక్కువ మట్టి అయినా సారవంతమైనది అయితే బాగా వస్తాయి. ఇక ఒక్కొక్కటిగా వీటిల్లో మొక్కలైతే నాటేస్తున్నాను. ఇంకా ఈ పక్కన ఉండేది అపరాజిత, అదే శంకుపూల చెట్టు అంటారు కదా, అది కూడా రెండు చిన్న చిన్న మొక్కలు పంపించింది, వైట్ కలర్వి. బ్లూవి కూడా ఉన్నాయి కానీ అవి ప్రస్తుతానికి మొక్కలు అయితే లేవు ఇంట్లో, అందుకని వైట్ మాత్రమే చిన్న మొక్కలు ఉన్నాయని చెప్పి వాటిని తెప్పించుకున్నాను. ఇవి కలర్స్ చాలా ఉన్నాయి కానీ మాస్ రోజెస్లో ప్రస్తుతానికి పువ్వులు అయితే పూయలేకపోయేసరికి ఏ కలర్ ఏదైందో అర్థం కాక ఏవో ఒకటి తీసుకొచ్చారు. మళ్ళీ ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు పూలు పూసుంటాయి కదా డే టైము, ఆ పూలు పూసినప్పుడు అయితే కొమ్మలు తెంపుకోవడానికి బాగా అర్థమవుతుంది ఏ కలర్ ఏదైందనేది. అన్ని కలర్స్ ఉన్నాయి అమ్మోళ్ళ ఇంటి దగ్గర. ఈసారి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏ కలర్స్ అయితే మిస్ అయి ఉన్నాయో అవన్నీ తెచ్చుకుంటే సరిపోతుంది. అందుకని ప్రస్తుతానికి వీటిని అయితే నాటేస్తున్నాను. రోజు పూస్తాయి ఇవైతే, వీటికి సీజన్ ఏమి ఉండదు, ఎప్పుడు బాగా బ్లూమింగ్స్ అయితే ఎక్కువ వస్తాయి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంటాయి. బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ నాకు ఇక్కడికి వీళ్ళు తెచ్చిన వాటిల్లో పింకు వైటు కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే లైట్ మెరూన్ ఇటుకరే కలర్ అంటారు కదా, అదొకటి ఉన్నట్టుంది. పూలు పూస్తే కానీ తెలీదు ఏది ఏదన్నది. ఇంట్లో అయితే ప్లేస్ తక్కువ ఉంది, వీటన్నిటిని ఎలా అడ్జస్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఎట్లకట్లా ఎక్కడొక్కడ పెట్టేద్దాంలే, ముందైతే మొక్కలైతే నాటేస్తే సరిపోతుంది. తర్వాత చిన్నగా వీటికి ప్లేస్లు అయితే సెట్ చేయాలి. ఇక నేను ఆన్లైన్లో పెట్టిన పార్ట్స్ రాలేదని చెప్పాను కదా లాస్ట్ టైము, ఇప్పటికీ రాలేదు. అవి కనుక వస్తే ఏసీ అవుట్డోర్ యూనిట్ ఉంటుంది కదా, ఆ యూనిట్కి తగిలిచ్చేసేసిన కొన్ని సరిపోతాయి. వీటికి పెద్ద స్పేస్ కూడా అవసరం లేదు, అన్నీ చిన్న చిన్న పార్ట్స్ కాబట్టి ఎక్కడైనా సెట్ చేసేయచ్చు. ప్రస్తుతానికైతే థర్మోకాల్ షీట్ ఉన్నింది కదా, దాన్ని పెట్టేసి వాషింగ్ మిషన్ పక్కన కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో అన్నిటినీ ఒకే షీట్ మీద పెట్టేశాను. తర్వాత కావాలంటే ఎక్కడికైనా మార్చుకోవచ్చులే, నిదానంగా చూసేసి ప్లేస్లు అవి సెట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంతవరకు ట్రై చేశాను. వైట్ ఫ్లవర్ చాలా బాగుంది కదా, వీటిల్లో ఎన్ని కలర్స్ ఉన్నా నాకైతే వైటే నచ్చుతుంది. నెక్స్ట్ ఇది ఒక పాట్ పంపించింది, ఇది ఎట్లాగో వాళ్ళు వాడట్లేదని చెప్పి దీంట్లో అయితే ఈ మొక్కను వేశాను. దీని పేరు కూడా నాకు తెలీదు. ఫ్లవర్స్ ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. ఒకటేగా పైకల్లా వచ్చేసి రెండు ఆపోజిట్లో పోస్తాయి పువ్వులు కూడాను, ఆనియన్ కలర్ ఇవి. ఇక ఈ మిగతావి ఇవన్నీ బల్బ్స్, ఇవి rain Lillies అంటారు కదా వాటివి ఈ బల్బ్స్. వీటన్నిటిని కూడా చిన్న చిన్న డబ్బాలో వేశాను. ఇది వచ్చేసి శంకుపూల చెట్టు, రెండు మొక్కలు రెండు ఒకే దాంట్లో పెట్టేశాను. ఇక ఈ rain Lillies కూడా 2 కలర్స్ ఉన్నాయి, ఎల్లో, పింక్. మరి వీటిల్లో పూలు పూస్తే కానీ అర్థం కావు ఏ కలర్ వచ్చినాయా మనకని చెప్పి. ఇంకా వీటిని ప్లేస్ సరిపోక ఐస్ క్రీమ్ డబ్బాలు కాకుండా ఇంట్లో యూస్ చేయని కప్స్ ఉన్నాయి, ఇవి ప్లాస్టిక్వి, వీటిల్లో కూడా వేసాను. ఏది వదలలేదు నాకు తెలిసి ఈరోజు ఒక్క డబ్బా కూడా అన్నిటిలో కవర్ చేసేసాను. మొత్తానికి వేసేసి ఇలాగా ఈ చిన్న చిన్న గుండ్రాళ్ళు తెప్పించాను కదా, వాటిని పైన ఉంచితే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి ఈ కప్స్కి పెట్టి చూశాను. కానీ ఏంటంటే ఈ కప్స్కి బాగా హెవీ అనిపించాయి. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఏది బాగుందో నాకు కామెంట్లో అయితే చెప్పండి తప్పకుండా. ఇలాగా ఈ కప్స్కి ఫుల్గా ఈ రాళ్ళన్నీ చిన్న చిన్న రాళ్ళు మొత్తం పెట్టేశాను. ఇంకా మిగతా ఇప్పుడు నాటిన మొక్కల్లో పెద్ద పాట్స్లో 2-3 కూడా ఉంచాను. కానీ వీటికన్నా ఇంతకుముందు లాస్ట్ టైం నేను వేసిన మొక్కలు ఉన్నాయి కదా బయట, అదే షూ ర్యాక్ మీద ఉన్న మొక్కలు, వాటికే బాగా చూడ్డానికి లుక్ అనిపించింది ఈ రాళ్ళు. అందుకని మళ్ళీ లాస్ట్లో ఈ కప్స్లోంచి తీసేసి బయట వాటిల్లో వేసేసాను. ఇది ఒక్క మొక్కకు మటుకు ఉంచాను, దీనికి కూడా ఉంచాను, ఈ రెండిటికి ఉంచాను రాళ్ళు. మిగతా ఈ కప్స్లో వేసిన రాళ్ళు మొత్తం తీసుకెళ్ళి బయట ఉన్న మొక్కలకి వేసేసాను. బయట వాటికి లుక్ బాగుంది చూడ్డానికి. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం రాళ్ళు ఇవన్నీ ఉంటాయి అక్కడ, అవన్నీ తీసుకొచ్చుకొని ఇంకా కొన్ని మొక్కలు కూడా తెచ్చుకుంటే ఇంకెక్కడైనా ఖాళీ ఉంటే పెట్టేసేయచ్చు. ప్రస్తుతానికైతే ఈరోజు వీటితో సరిపెట్టేశాను. ఇది కొంచెం పెద్దదయ్యాక ఇది ఉంది, ఏసీకి వాటర్ పోయేది ఎక్సెస్ పైప్ ఉంది, ఆ పైపుకి అయితే పెట్టేస్తే పైకి వెళ్ళిపోతుందిలే, కింద అడ్డమేమి ఉండదు అనిపించింది. ఇలాగా క్రీపర్స్ అయితే మనకి ప్రాబ్లం ఉండదు, కింద కింద ఉండే మొక్కలు అయితేనే అవి కొంచెం బుషీగా వస్తే అడ్డం అయిపోతాయి. మొత్తానికి ఇదిగోండి ఈ చిన్న రాళ్ళు తీసుకొచ్చి ఇలాగ బయట వేసేసాను. లోపల ఉన్న అదే ఆ కప్స్లో ఉన్న రాళ్ళు మొత్తం తీసుకొచ్చి, కానీ బయట బాగున్నాయి నాకైతే. ఇలా రాళ్ళు వేయడం వల్ల ఏంటంటే మనము వాటర్ వేసినా తొందరగా మట్టిలోని తేమ పోకుండా ఉంటుంది. మనకు పైకి చూసేదానికి కూడా నీట్గా క్లీన్గా అనిపిస్తాయి, మట్టి బయటికి కనిపించకుండా చాలా బాగుంటుంది అవుట్లుక్ కూడాను. అందుకని ఇలా వేశాను. మొత్తానికి ఈ పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇందాక చెప్పాను కదా థర్మాకోల్ షీట్ మీద అయితే ఉంచాను ఇవన్నీ నాటిన మొక్కలన్నీ అని. బాల్కనీలో వాషింగ్ మిషన్ పక్కన కొంచెం ప్లేస్ ఉంటే వీటినైతే ఇలా ఉంచాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాగే బోల్డ్ అని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.